Welcome to Politikos Media. గిరిజనులకు రక్షణగా ఉన్నటువంటి వన్ బై సెవెంటీ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని విశాఖలో గిరిజన సంఘ ఉద్యోగులు, నాయకులు అందరూ కూడా ఆందోళన చేస్తున్నారు. అసలు ఎందుకు ఈ ఆందోళన దిగారనే విషయాన్ని వారిని అడిగి తెలుసుకున్నాం. చెప్పండి సార్, మీరు ఎందుకు ఇవాళ ప్రత్యక్ష ఆందోళన దిగారు?
అయ్యన్న పాత్రుడు గారు ఇరవై ఏడవ తారీఖున ఒక సమావేశంలో వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని సవరించి ఏజెన్సీ ప్రాంతంలో పెట్టుబడులు ఆకర్షించాలని చెప్పి ఆయన ప్రకటన చేయడం అనేది జరిగింది. ఏజెన్సీ ప్రాంతాన్ని డెవలప్ చేయాలనుకుంటే అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదని, అలాగే అక్కడ ఉన్నటువంటి ఏవైతే ముడి పదార్థాలు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా కుటీర పరిశ్రమలుగా ఏర్పాటు చేసి ఆ రకంగా డెవలప్ చేయాలి. కానీ అక్కడ ఉన్నటువంటి గిరిజనులకు ఉన్నటువంటి రక్షణ చట్టంగా ఉన్నటువంటి వన్ ఆఫ్ సెవెంటీని తొలగిస్తే అది అక్కడ ఉన్నటువంటి ప్రజానికం అంతా కూడా నిర్వీర్యం అయిపోయే పరిస్థితి అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే పెద్ద పెద్ద భవంతులు ఏర్పాటు చేయడం వల్ల అక్కడ స్వీపర్లుగా ఉంటారు తప్పించి పెట్టుబడిదారులు లాభపడతారు తప్పించి అక్కడ ఉన్నటువంటి గిరిజనులు ఏ పరిస్థితుల్లో కూడా లాభపడరు. ఇప్పటికే araku ప్రాంతంలో పెద్ద పెద్ద హోటల్స్ అనేవి ఉన్నాయి. ఆ హోటల్స్లో ఎవరు కూడా యజమానిగా లేరు, అందరు కూడా వర్కర్స్గా స్వీపర్స్గా ఉన్నారు. అది అంతకన్నా పెద్ద డెవలప్మెంట్ ఏమి అయిపోదు టూరిజం వస్తే. ఇప్పటికే బొర్ర గుహలు ఉన్నాయి, బొర్ర గుహల్లో లక్షల రూపాయలు ఆదాయం వస్తుంది, అది ఆ పంచాయతీ కూడా ఖర్చు పెట్టట్లేదు. కాబట్టి ఆ రకంగా టూరిజం డెవలప్ అయినంత మాత్రాన అక్కడ గిరిజనులకి ఏ రకంగా డెవలప్ కాదు. కాబట్టి అయ్యన్న పాత్రుడు గారు ఏదైతే చెప్పారో అది వాస్తవం కాదు. ఏదైతే వన్ ఆఫ్ సెవెంటీ ఉందో అది భూ బదలింపు చట్టం. అక్కడ ఉన్నటువంటి భూమి గిరిజనేతరులు కొనడానికి లేదు. ఆ గిరిజనుడు గిరిజనుడికే అమ్మాలి, లేదంటే కొనాలి, అంతే తప్పించి గిరిజనేతరులు ఏ రకంగా కూడా కొనడానికి వీలు లేదు. ఆ రకమైనటువంటి పటిష్టమైనటువంటి చట్టాన్ని ఈ రోజు తొలగిస్తే అక్కడ ఉన్నటువంటి హక్కులు అంటే సంస్కృతి పరంగా, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద కానీ భూమి కానీ ఇవన్నీ కూడా పరాయీకరణ అయ్యేదానికి, కార్పొరేటీకరణ అయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి దానికి వ్యతిరేకంగా ఏజెన్సీలో నలభై ఎనిమిది గంటల బంద్ ఈ రోజు రేపు జరుగుతుంది. వాళ్ళకి మద్దతుగా vishakapatnamలో ఉన్నటువంటి ఉద్యోగులు అలాగే గిరిజన సంఘాలు అన్నీ కూడా ఏకమై ఈరోజు ఈ నిరసన కార్యక్రమం అనేది చేస్తున్నాము. ఈ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోపోతే రాబోయే కాలంలో ఖచ్చితంగా నేను మేము మరింత పెద్ద ఎత్తున కార్యక్రమం చేసేదానికి వెనకాడము. కాబట్టి ఈ వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలి. అలాగే ప్రభుత్వం స్పందించాలి. ఇది వ్యక్తిగతమైన ఇది కాదు. ఒక స్పీకరు ఈ రకమైన మాటలు అన్నారంటే అది వ్యక్తిగతం కాదు, ఖచ్చితంగా ఆయన ఉద్దేశపూర్వకంగానే చేశాడు. ఇది దీనికి మూలం ఏంటంటే అక్కడ త్రీ సెవెంటీ ఆర్టికల్ అనేది రద్దు చేశారు కాశ్మీర్లో, అలాగే ఇక్కడ వన్ ఆఫ్ సెవెంటీ అనేది ఉంది. ఇది కూడా గిరిజనులకి రక్షణ, అక్కడే ఉన్న ప్రజానికానికి త్రీ సెవెంటీ రక్షణ. కాబట్టి ఆ రకంగా ఇక్కడ ఉన్నటువంటి వన్ ఆఫ్ సెవెంటీని తీసేస్తే పెట్టుబడిదారులు అందరూ కూడా లోపలికి వెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రజానికానికి అందరికీ కొండ మీద తోలేసే ఆ రకంగా అక్కడున్న వాళ్ళని చిన్నాభిన్నం చేయాలని చెప్పి ప్రయత్నం అనేది జరుగుతుంది. దీన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోము. మేము ఉద్యోగస్తులుగా ఈ రోజు నిరసన తెలియజేస్తున్నాం. రాబోయే కాలంలో పెద్ద ఎత్తున కూడా నిరసన తెలియజేసేదానికి మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం.
మీరు చెప్పండి సార్, అంటే ఇప్పటికే వ్యాఖ్యలు చేశారు సవరణలు కావాలని, అంటే ఇప్పటికే కొన్ని గిరిజన ప్రాంతాల్లో ఇప్పటికే కొన్ని సమస్యలు ఉన్నాయి, అంటే ఆ సమస్యలు పరిష్కారం కాకుండా వీటిని తీసుకురావడం పట్ల మీరు ఏమనుకుంటున్నారు?
మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. గిరిజనులు బాగు చేయడానికి ప్రత్యేకమైన విధానం అనేది ఏర్పాటు చేయాలి. ఇతను ఈ స్పీకర్ గారు వ్యాఖ్యానించడానికి, అలాగే టూరిజం దాంట్లో సదస్సులు అతను ప్రకటించడానికి పైనుండి ఆదేశాలు, కార్పొరేట్లు మొత్తంగా వాళ్ళ వెనకాల ఉండేవాళ్ళు, ఈ పార్టీలన్నీ కూడా పార్లమెంట్లోని వాళ్ళు ఏజెన్సీ ప్రాంతంలో, ఆదివాసీ ప్రాంతంలో చట్టాలని మార్చేశారు. చట్ట సవరణ, అడవి హక్కుల సవరణ చట్టంలో పెట్టి టూరిజం పేరు చెప్పుకొని వాళ్ళకి ప్రైవేట్ వ్యక్తులకి అవకాశం ఇవ్వాలి, అదాని అంబానీ లాంటి వాళ్ళకి ఈకో టూరిజం అని పేరు చెప్పి వాళ్ళు ఆ విధంగా చేయాలనేది వాళ్ళ ప్లాను. దాన్ని అలాగే విద్యుత్ ప్రాజెక్టులు అంతా కూడా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నాయి. మా వాళ్ళకి అక్కడ కరెంట్ ఉండదు, కానీ మొత్తం కరెంట్ అంతా తీసుకొచ్చి ఇక్కడికి ఇచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ అలాంటి ప్రాజెక్టులు అంటే ఇప్పుడు వరకు ఏజెన్సీ ప్రాంతంలో, ఆదివాసీ ప్రాంతంలో ప్రభుత్వాలే ప్రాజెక్టులు కట్టి అన్నిటిని కూడా సప్లై చేస్తున్నాయి. కానీ ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఈ చట్టం ప్రకారంగా ప్రాజెక్టులన్నీ కూడా, విద్యుత్ ప్రాజెక్టులన్నీ కూడా ప్రైవేట్ కాలు ఇచ్చేయాలనేది వాళ్ళ యొక్క కేంద్ర ప్రభుత్వం నిర్ణయం. ఆ నిర్ణయాన్ని అమలు చేయడానికి ఇప్పుడు ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం పూనుకున్నది. వాళ్ళు అక్కడ ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం మద్దతు ఇచ్చింది. అలాగే అక్కడ అప్పుడు ప్రతిపక్షం అంటే వీళ్ళు వీళ్ళు తిట్టుకోవడం తప్పించి అసలైన హక్కుల గురించి మాత్రం ఏం మాట్లాడని పరిస్థితి. మొత్తంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చట్టాలు అనేవి ప్రత్యేకమైన చట్టాలు గిరిజ ఆదివాసీలకు ఉన్నాయి, అవన్నీ తీసేయాలనేది వాళ్ళ యొక్క లైన్. ఎందుకంటే G O number three G hundred percent ఉద్యోగాలు అనేవి అక్కడే వచ్చి ఉన్నాయి. దాన్ని కోర్టుల ద్వారా తీయించాను. ఒకసారి సుప్రీంకోర్టు ద్వారా చెప్పించే కార్యక్రమాలు అనేది ఇప్పుడు చేస్తున్నారు. దానికి కేంద్ర ప్రభుత్వం ఏ విధమైన అఫిడవిట్ సప్లై చేయలేదు. ఒక కోర్టులో ఎందుకు ఓడిపోతుందంటే ప్రభుత్వం నుండి వచ్చే అధికారులందరూ కూడా అటెండ్ అయ్యి సరైన సమాధానం చెప్పాలి. వాళ్ళకి ఫిఫ్త్ షెడ్యూల్ ప్రకారంగా, సిక్స్త్ షెడ్యూల్ ప్రకారంగా ప్రత్యేకంగా రాజ్యాంగంలో రాసున్నాయి. అందువల్ల వాళ్ళు అభివృద్ధి చేయడానికి మొత్తంగా ఫార్టీ ఫోర్ సెక్షన్ దాని ప్రకారంగా కూడా వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. అన్ని ప్రాంతాలు భౌగోళికంగా వెనుకబడి ఉన్న వాటికి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి అభివృద్ధి చేయడానికి అవకాశాలు ఉన్నాయి అనేది ఉంది. కానీ కోర్టుకి వీళ్ళు ఎవరు సప్లై చేయకుండా ఈ ప్రభుత్వాలు ఏవి కూడా పార్లమెంట్ సుప్రీంకోర్టుకి ఎప్పుడు రివ్యూ పిటిషన్ ఇవ్వకుండా కావాలని నాంచే కార్యక్రమాలు చేసి ఈ ప్రైవేటు వ్యక్తులకి ఇప్పుడు స్కూళ్ళు మూసే పరిస్థితి, మా గిరిజన యూనివర్సిటీని ఎప్పటికొచ్చి స్థాపించాలనే పరిస్థితి, వీళ్ళెవ్వరు కూడా అంత లేని పరిస్థితి చూస్తున్నాం. మా దానికి పదకొండు వందల కోట్లు కావాలంటే రెండు కోట్లు మూడు కోట్లు భిక్ష ఇస్తున్నారు. ఇలాగే ఇప్పుడు స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తే మా గిరిజనులందరూ కూడా దాదాపు పదమూడు వందల మంది పనిచేస్తున్నారు. ఆ స్టీల్ ప్లాంట్ని వేల ఎకరాలని మూడు లక్షల కోట్ల రూపాయల డబ్బుల్ని కాజేయడానికి కార్పొరేటర్లు, గంగవరం పోర్టు ప్రభుత్వం తీరా చూస్తే అది అమ్మేశారు. ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ని అమ్మేసేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. బ్యాంకుల్ని ఇతర సెక్షన్లని అందులో బాగా ఇప్పుడు జింకు పరిస్థితి ఏమైంది?
మొత్తంగా తీసి దాని భూములు అమ్ముకోవడానికి అంతా వేదాంత వాడు వాడు వీడు బిహెచ్పి కూడా ఆ విధంగా ట్రై చేశారు. అలాగే డిసిఐని కూడా ఆ విధంగా అమ్మేయడానికి ట్రై చేశారు. కానీ ప్రజానీకానికి ఈ విషయాలన్నీ కూడా అవగాహన కలిగినప్పుడు ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఏం చేసినా కానీ ఆపడానికి అవకాశం ఉంది. అలాగే మణిపూర్లో కూడా ఆ విధంగానే అక్కడ మల్టీనేషనల్ కంపెనీస్ గనులు తవ్వుకోవడానికి ఒప్పందాలు కురిపించేసి ముందు వాళ్ళు గిరిజనులు అయితే ఆదివాసులు అడ్డు చెప్తున్నారని వాళ్ళకి గిరిజనేతలకి చిచ్చు పెట్టి మొత్తంగా రావణ కాస్త సృష్టించి మొత్తం ప్రభుత్వమే ఇప్పుడుకొచ్చి ప్రపంచం మొత్తం తిరుగుతున్నాడు ప్రధానమంత్రి. కానీ మా మణిపూర్కే వచ్చి సభాష్ అని చెప్పడం ఎందుకు చేయట్లేదు అంటే ఇదంతా కూడా కావాలని కుట్ర చేసుకుంటూ పార్లమెంట్లోని ఈ మొత్తంగా ఈ వీళ్ళు పెట్టుబడిదారులు అందరితో కుమ్మక్కైపోయి మా ఆదివాసీల తాలూకా ఖనిజ సంపద ఏజెన్సీ అంతా కూడా సంపదే, మైనింగ్ అన్ని రకాల బొగ్గు గనుల్లో కానీ రాయిలో కానీ అక్కడ ఉండే మట్టిని కానీ లెటరైట్ మట్టిని అన్నిటి కూడా వీళ్ళు కాజేయాలని చూస్తున్నారు. మమ్మల్ని అడిగిన వాళ్ళని చంపేసే కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా మేము గిరిజన సంఘాలుగా మేము ఉన్నంత మా శక్తి ఉన్నంత వరకు మా ప్రతి ఒక్క గిరిజనుడికి మేల్కొల్పుతాం. మా నాయకులందరూ కూడా కొంతమంది మోసం చేయొచ్చు, ఎమ్మెల్యేలు పదవులు చింతతో నోరు మూసుకోవచ్చు, కానీ ప్రజానీకం సామాన్య ప్రజానీకం ఎవరు కూడా ఎవరు ఏం చేస్తున్నారు, ఏ పార్టీ ఏం చేస్తుంది, ఏ నినాదం ఇస్తుంది, వాళ్ళన్నీ కూడా మేము గ్రహించే పరిస్థితుల్లో ఉన్నాం. మేము ఎడ్యుకేట్ చేయడానికి చేస్తున్నాం. ఈ ప్రధాన ఇప్పుడు అయ్యన్న పాత్రుడు కాదు, దీని వెనకాల వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళ వెనకాల పాట అయ్యన్న పాత్రుడు గారు కొద్ది ధైర్యవంతుడు కాబట్టి, ఈ జిల్లావాడు కాబట్టి ధైర్యంగా ఏదో చెప్పాడు. కానీ వెనకాల దీనికి వెనకాల తోసేవాళ్ళు ఇది సీఎం గారి హస్తం ఉంది. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇన్నాళ్ళంతా నేను అందరు కూడా మేము అది ఉంటాము అది ఏం చెప్పిన పవన్ కళ్యాణ్ కూడా ఈ విషయం మీద మాట్లాడట్లంటే ఏమని అర్థం చేసుకోవాలి అంటే కపట ప్రేమ అనేది ఆదివాసుల మీద చూపిస్తున్నారు మొత్తంగా వీళ్ళంతా కూడా. కపట ప్రేమ కాదు, మాకు నిజమైన ప్రేమ చేయాలి, అభివృద్ధి చేయాలి. చేయాలంటే అక్కడ ఒక చిన్న ఫ్యాక్టరీ పెట్టుకోవడానికి అక్కడ చేయొచ్చు, పనస పండ్లు పెట్టి పెట్టుకోవడానికి వెదురు ద్వారా తయారు చేయడానికి చేయని చేయొచ్చు. టూరిజం పే చెప్పి టూరిజంలో మా వాళ్ళకి ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు, ఉన్న వాళ్ళందరూ కూడా తీసేది. జీసీసీ కూడా ఇవ్వలేని పరిస్థితులు ఉన్నాయి. జీసీసీలో ఎంతమంది మా వాళ్ళు పనిచేస్తున్నారు, అందరు ఎవరు పనిచేయలేని పరిస్థితులు ఉన్నాయి. ఈ అన్నిటిని కూడా మొత్తంగా అన్ని కూడా మాకు ప్రత్యేకమైన చట్టాలు ఉండకూడదు అనేది వాళ్ళు కోరుకుంటున్నారు. మేము కచ్చాచాటు మా బ్రిటిష్ వాడు ముందే దాదాపు రెండు వందల సంవత్సరాల క్రితమే మా వాళ్ళందరూ పోరాటం చేసి అవన్నీ కూడా కాపాడుకొని మాకు చట్టాలు వచ్చేటట్లు చేశారు. వాటిని ఇప్పుడు వీళ్ళందరూ కూడా తొంగతో తెప్పేసి మాకు మాలో మాలో చిచ్చులు పెట్టి, తెగల మధ్య చిచ్చులు పెట్టి, అక్కడుండే ప్రాంతం వద్ద చిచ్చులు పెట్టి, అలాగే గిరిజన ప్రాంతం నుండి మైదాన ప్రాంతం ఉంటే గిరిజనుల మధ్య కూడా చిచ్చు పెట్టేసి ఇక్కడ ఉన్న వాళ్ళ ఎమ్మెల్యేని కొంతమందిని కొనేసి, ఎంపీల్ని కొనేసి, అందరినీ కొనేసుకొని కొంతమందికి మంత్రి పదవులు ఆశ చూపించి అన్ని చేస్తున్నారు. కానీ మేము ప్రజానీకంగా ఆదివాసీ ప్రజానీకం ఊరుకునే లేదు, మా ఉద్యోగుల సంఘాలు ఊరుకునే పరిస్థితి లేదు. వీటి హక్కు హక్కుల మీద మేము ప్రశ్నించే పరిస్థితి ఉంది. కేంద్ర ప్రభుత్వం అవన్నీ నిర్ణయాలకి వ్యతిరేకంగా మార్పు చేయాలని ఈ కూటమి ప్రభుత్వం కూడా ఈ విధంగా చేసే ప్రతి మూఢనమ్మకాల్ని పక్కన పెట్టేసే పరిస్థితులు చేస్తున్నారు. మొత్తంగా మూఢనమ్మకాలు ఎక్కడ పడితే అక్కడ గుళ్ళు మాకు బడి కావాలని మేము అడుగుతుంటే, లేకపోతే స్కూల్ కావాలని మేము అడుగుతుంటే, మొత్తంగా మాకు గుళ్ళు గోపురాలు పెట్టి మొత్తం రోజుకో వీధికో గుడి కట్టేసాము, మీరు అందరు మొక్కుతూ ఉండండి, మేము మొత్తం దోసుకెళ్ళిపోతాం అనేది ఇటు కార్పొరేట్ వాళ్ళు మతోన్మాదులు మొత్తం అందరు కలిసి మూఢనమ్మకాలు పెట్టి మొత్తం ఏజెన్సీని అంతా దోచేయడానికి అనేది ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో సాగదు. మా వాళ్ళకి ఉపాధి కల్పించాలి దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా. అలాగే మేము మొత్తం జనాభా ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉన్నాం, కానీ మాకు reservation eight seven point five ఇచ్చారు, వన్ పర్సెంట్ తీశారు. అక్కడ పార్లమెంట్లో మరి అందరికీ ప్రాతిపదిక మీద ఇస్తున్నారు, పదిహేను పర్సెంట్ ఎస్సీ వాళ్ళకి ఇస్తున్నారు, ఇరవై ఏడు పర్సెంట్ బీసీలకు ఇస్తున్నారు. మాకెందుకు వన్ పర్సెంట్ తగ్గించాలి ఉద్యోగాల్లో? మా జనాభా ప్రాతిపదికగా మాకు ఇవ్వాలి కదా. అవన్నీ చేసే పరిస్థితులున్నాయి, అన్నీ కూడా రాబోయే కాలాల్లో చేసే పరిస్థితి చేస్తాం. మా చట్టాలన్నీ మార్చుతాం.
సార్, ఇప్పుడు గత ఐదు సంవత్సరాల క్రితం మన ధర్మాన ప్రసాదరావు గారు సీనియర్ ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారు కూడా చేశారు. అది వన్ బై సెవెంటీ యాక్ట్ కోసం అతను అసెంబ్లీలో మాట్లాడారు. వన్ బై సెవెంటీ యాక్ట్ అనేది ట్రైబల్ ఏరియాలో అది రాజ్యాంగపరంగా వచ్చిన హక్కు. అది దాన్ని కానీ సడలించేటట్లయితే అక్కడ ఉన్న ప్రజలు ఏవైనా పెద్ద పెద్ద హోటల్స్ తర్వాత బిల్డింగ్స్ వచ్చినట్టయితే వాళ్ళు అక్కడ కూలీలుగా మిగులుతారే తప్పితే కానీ వాళ్ళు అంటే ఓనర్స్గా ఉండే పరిస్థితి ఉండదు. ఆ రకంగా వన్ బై సెవెంటీ యాక్ట్ మీద వాళ్ళే మా అంటే మన గిరిజనులే కాదు, గిరిజనేతలు అయిన వాళ్ళు కానీ, శర్మ గారు ఐఏఎస్ ఆఫీసర్ శర్మ గారు కానీ ఇలాంటి వాళ్ళందరూ చెప్పారు. ఎందుకంటే రాజ్యాంగం ఎందుకు కల్పించిందంటే వాళ్ళు అమాయకులు, ట్రైబల్స్ అనే వాళ్ళు అమాయకులు, వాళ్ళు భూమిని నమ్ముకుని బతికేవాళ్ళు. ఆ భూమి లేకపోతే వాళ్ళ జీవనోపాధి ఇబ్బందిని ఉద్దేశంతో ప్రభుత్వం అన్ని విధాలు ఆలోచించి పెట్టింది. అలాంటి దాన్ని ఇప్పుడు వీళ్ళు స్వార్థ ప్రయత్నం, ఒక స్పీకర్ గారు అయినటువంటి ఒక గౌరవప్రదమైన వ్యక్తిలాగా ఉండి అతను ఇలాంటి మాట్లాడడం అనేది మాకు చాలా బాధాకరం. అది తెలిసన్నారో తెలియకన్నారో తెలియదు కానీ అది విరమించుకుంటే మంచిదని ట్రైబల్ స్థలం అతనికి స్పీకర్ గారికి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రభుత్వం ఇంతవరకు స్పందించలేదంటే ప్రభుత్వం తన హ్యాండ్ ఉందేమో, ఇతనితో మరి చెప్పిస్తున్నారేమో నా భావన ఉంది. కాబట్టి దీన్ని ట్రైబల్కి అన్యాయం చేయకుండా ఏ ప్రభుత్వాలైనా పనిచేయాలి. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మాకు లీడర్స్ ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారు, పార్టీలకి అనుకూలంగా వెళ్తారు తప్పితే కానీ ట్రైబల్ కోసం వెళ్ళి ట్రైబల్ రిజర్వేషన్ మీద వెళ్ళి వాళ్ళ సమస్య వచ్చినప్పుడు దాని మీద వాళ్ళు ఖండించకపోవడం చాలా బాధాకరం. టీఎస్సీ ఉంది, ట్రైబల్ అడ్వైజరీ కమిటీ ఉంది. ఏది చేసినా సరే ఒక వాక్యం చెప్పాలంటే టీఎస్సీ ట్రైబల్ అడ్వైజరీ కమిటీ ఆధీనంలో జరగాలి, ఇట్లాంటివి ఏమున్నా సరే. కానీ దాన్ని కూడా వైలేషన్ చేసి దాన్ని పక్కన పెట్టి ఎవరు వచ్చినట్టు వాళ్ళు చేస్తున్నారు. ఇది చాలా బాధాకరం. ప్రభుత్వం ఇప్పటికైనా దాన్ని విరమించుకొని, గతంలో కూడా ఇప్పుడు బాక్సైడ్ కోసం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే ఈ రకమైన వాతావరణం బాక్సైడ్ గనులు తవ్వాలని ప్లాన్ చేసినప్పుడు అప్పుడు నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. గిరిజన ఉద్యోగుల సంఘానికి అందరూ ఎమ్మెల్యేలు, అన్ని పార్టీల ఎమ్మెల్యేలు, అన్ని పార్టీల అన్ని సంఘాల వాళ్ళు కలిపి గిరిజన వాళ్ళు మేము పెద్ద భారీ మీటింగ్ పెట్టి అతను అన్ని అఫీషియల్ టీఎస్సీగా మేము ఫామ్ చేసుకొని గౌరవ చంద్రబాబు నాయుడు గారికి ఇంటిమేట్ చేయడం జరిగింది. ఇమీడియట్లీ ఆ రెండో రోజే అతను విత్డ్రా చేసుకున్నారు. ఇది కూడా ఆ రంగం విత్డ్రా చేసుకుంటారని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఏదైతే గిరిజనులకు అండగా రక్షణగా ఉన్నటువంటి వన్ బై సెవెంటీ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని పరిరక్షించాల్సిన ప్రభుత్వం ఇలాంటి వ్యాఖ్యలు చేయడం తీవ్ర అన్యాయం అని. ఎందుకంటే ఇప్పటికే గిరిజన ప్రాంతాల్లో ఈ చట్టంలో సవరణ కానీ జరిగితే ఈ గిరిజన ప్రాంతాల్లో కార్పొరేట్ శక్తులు అన్ని చేరుకొని అక్కడ ఉన్నటువంటి సంపదను నాశనం చేసే అవకాశం ఉందని వీరంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఏజెన్సీ ప్రాంతం అంతా ఈ రోజు రేపు కూడా బంద్ను కూడా ప్రకటిస్తున్నామని వీరంతా తెలియజేశారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ Visakha నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.